ఎస్, నాగ చైతన్య సమంత విడాకులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఒక హాట్ టాపిక్గా నిలుస్తూనే ఉంది. బంగారాజు ప్రమోషన్స్లో సమంత తాను ఇష్టపడే విడాకులు తీసుకున్నట్టుగా చైతన్య ప్రకటించాడు. అలాగే చైతన్యకు సంబంధించి చైతన్య విడాకుల విషయంలో ఎంతో బాధపడ్డాడు, ఎంతో ఆలోచించాడు. నిజానికి విడాకులు తీసుకుంటే తాను ఎలా ఉంటాను, తన విషయం గురించి ఎక్కువగా ఆలోచించాడు అని చెప్పేసి నాగార్జున కూడా ఈ ఇష్యూ గురించి స్పందించడం జరిగింది. తాజాగా బాలీవుడ్ మీడియా ఈ విషయం మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. చైతన్య సమంత విడాకుల విషయం పైన నాగార్జున అనే ఒక బాలీవుడ్ మీడియాకు సంబంధించిన ఏజెన్సీ ప్రశ్నించినప్పుడు నిజానికి తనకి ఇష్టం లేదు అని చెప్పినప్పటికీ కూడా పదే పదే ఆ విషయాన్ని గురించి అడగడంతో నాగార్జున విడాకులకు సంబంధించి కొన్ని కీలక విషయాలను ఆయన చెప్పడం జరిగింది. ప్రధానంగా సమంత ఈ విడాకుల ఇష్యూలో సమంతే ముందు విడాకుల విషయాన్ని ప్రస్తావించింది. తనకు విడాకులు కావాల్సిందిగా నాగ చైతన్యాన్ని కోరడం జరిగింది. అయితే సమంత యొక్క అంగీకారాన్ని, అంటే సమంత యొక్క ప్రతిపాదనను అంగీకరించి చైతన్య విడాకులు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పేసి నాగార్జున చెప్పేయడం జరిగింది. అలాగే ఎక్కువగా కుటుంబ పరువు మర్యాద ఏమవుతాయి ఇప్పుడు విడాకులు తీసుకుంటే తామిద్దరం అని చెప్పే విషయం గురించి చైతన్య ఎక్కువగా ఆలోచించాడు. ప్రధానంగా తన గురించి ఎక్కువగా చైతన్య ఆలోచించాడు. తను బయట వ్యక్తులు అంటే ఎక్కువగా సర్కిల్ ఉన్న నేపథ్యంలో తన గురించి ఏమనుకుంటారు, ఏంటి, ఏమని మాట్లాడుకుంటారనే విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేశాడు చైతన్య. ఫైనల్గా ఏంటంటే ఆ సమంత యొక్క ప్రతిపాదనకి తలొగ్గి సమంత కోరుకుంది కనుక తన అభిప్రాయాన్ని గౌరవించి విడాకులు ఇవ్వాల్సి వచ్చింది అంటూ కూడా నాగార్జున తన అభిప్రాయాన్ని, అంటే జరిగిన విషయాన్ని కొంతమేరకు ఆయన రివీల్ చేయడం జరిగింది. అలాగే 2021 న్యూ ఇయర్ను కూడా ఇద్దరు కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. దాదాపు 4 ఏళ్ల పాటు కాపురం చేసిన వీళ్ళిద్దరూ కూడా ఎలాంటి సమస్యలు వీరిద్దరి మధ్య పెద్దగా వచ్చింది లేదు. అసలు విడాకులకు తగ్గ కారణం ఏంటి కూడా తనకి సరిగ్గా ఐడియా లేదు అన్న విషయాన్ని నాగార్జున అంటే ఎక్కువగా దీన్ని ప్రొలాంగ్ చేయకుండా అక్కడితో కట్ చేయడం జరిగింది. నిజానికి స్టిల్ ఇప్పటికీ కూడా ఏంటి అసలు గొడవ ఏంటనే విషయాన్ని ఎవరు రివీల్ చేసింది లేదు. సమంత కానీ చైతన్య కానీ కేవలం తమ అభిప్రాయ భేదాలు వచ్చినాయి, సో తాము ఒక అభిప్రాయం మేరకు వచ్చి ఈ విషయంలో దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నామని చెప్పేసి గౌరవప్రదంగా వాళ్ళ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. కారణం తెలియదని చెప్పి నాగార్జున చెప్పారు. ఏ రోజు కూడా గొడవ పడింది లేదని చెప్పే విషయాన్ని ప్రస్తావించారు. 2021 న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని కూడా కలిసి చేసుకున్నారు. ఆ తర్వాతే ఏదో సంథింగ్ జరిగింది అనే విషయాన్ని కూడా నాగార్జున చెప్పడం జరిగింది. అయితే సమంత ఇప్పుడు ప్రస్తుతం చైతన్యతో విడిపోయిన తర్వాత తెలుగులో ఇప్పుడున్న ఒక 2 చిత్రాలు సంథింగ్ సమంత చేస్తూ ఉంది. సో ఆ చేసిన తరువాత కంప్లీట్గా ఫోకస్ అంతా కూడా బాలీవుడ్ మీదే పెట్టనుంది. బాలీవుడ్లో వచ్చే వెబ్ సిరీస్లు కానీ అలాగే నెట్ఫ్లిక్స్ కోసం ఏదో సిరీస్ చేస్తుంది అని చెప్పేసి అన్నారు. అలాగే సినిమాల విషయం పరంగా కూడా ఎక్కువగా బాలీవుడ్ మీదే ఫోకస్ పెట్టి చేయాలని చెప్పేసి సమంత ప్లాన్ చేసుకుంటూ ఉంది.
పుష్ప సినిమా ఐటమ్ సాంగ్ చేసిన తర్వాత మరింత మంది పెద్ద హీరోలు సమంత చేత తమ చిత్రాల్లో కూడా ఐటమ్ సాంగ్స్, ప్రత్యేక గీతాలు సమంత చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అడగడం జరిగింది. సో వీటన్నిటి గురించి చర్చించుకుంటూ ఉండగానే బాలీవుడ్ మీడియాలోనే వీళ్ళ విడాకులకు సంబంధించి ఈ వార్త అనేది హైలైట్ అవ్వడం జరిగింది. ఒక విధంగా సమంత అభిమానులు ఏమంటున్నారంటే కనుక సమంతను కావాలని వేధించడానికే బాలీవుడ్ మీడియా వద్ద ఈ విషయాలన్నీ ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే టాలీవుడ్లో అక్కినేని కుటుంబాన్ని దాటి సమంతకి అవకాశాలు ఇచ్చేందుకు ఎవరో పెద్దగా ముందుకు రారు. ఇప్పుడున్న చిత్రాలు అయిపోయిన తర్వాత సమంతతో సినిమాలు చేస్తే ఎక్కడ అక్కినేని కుటుంబం ఫీల్ అవుతుంది అనే విషయాన్ని ఎక్కువగా డిస్కస్ చేసుకుంటూ ఉంటున్న క్రమంలో సమంత బాలీవుడ్కి వెళ్ళిపోయి తన ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటే అక్కడ కూడా ఆమెకు అవకాశాలు రాకుండా చెయ్యాలని చెప్పేసి ఈ రకమైన ప్రోపగండా చేస్తున్నారు అనే విషయాలని కొంతమంది సమంత ఫ్యాన్స్ ప్రస్తావిస్తూ వస్తున్నారు. బట్ అసలు నాగార్జున ఏం చెప్పారు, బాలీవుడ్ మీడియా ఏం రాసింది అనేది పక్కన పెడితే కనుక సమంత, నాగ చైతన్య ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు ఒక విషయాన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కలిసి అవసరమైతే తాము సినిమాలు చేయడానికి కూడా సిద్ధం అని చెప్పేసి కొంతమంది సన్నిహితుల వద్ద వాళ్ళిద్దరూ ప్రస్తావించడం జరిగింది. బట్ కారణాలు, అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయిన తర్వాత పర్సనల్గా ఉన్న ఏవైతే అభిప్రాయ భేదాలు ఉంటాయి, ప్రొఫెషనల్గా కూడా వాళ్ళిద్దరూ కలిసి ఒక చోట ఉండాలి అంటే కనుక అంత కంఫర్టబుల్గా ఉండలేని పరిస్థితి. సో ఈ దృష్ట్యా భవిష్యత్తు సంగతి పక్కన పెడితే ప్రస్తుతం అయితే ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకుంటున్నారో, అయిపోయిన వ్యవహారాన్ని మర్చిపోయి తమ సినిమాల విషయంలో, ప్రొఫెషన్ విషయంలో ఎవరికాళ్ళు బిజీగా గడుపుతూ ఉన్న క్రమంలో బాలీవుడ్ మీడియా ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ ఈ విషయాన్ని ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని మళ్ళీ ఇప్పుడు తెర మీదకు తీసుకురావటం ఏంటి అనే ఒక రకమైన కొంత నెగిటివిటీ కూడా బాలీవుడ్ మీడియా మీద అభిమానుల నుంచి స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఏదైనప్పటికీ కూడా సమంత, నాగ చైతన్య తర్వాత చాలామంది సినీ ప్రముఖులు, పాపులారిటీని సంపాదించిన సినీ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా విడాకులకి అప్లై చేసి ఉన్నారు కనుక ఇది ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ లాగా వెళ్తుంది. సో అది జరిగిన ప్రతిసారి కూడా మళ్ళీ సమంత, నాగ చైతన్య విడాకులకు సంబంధించిన ప్రస్తావన వస్తూనే ఉంటుంది. సో ఈ క్రమంలో ఎప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పడుతుంది, స్టిల్ నాగార్జున సమస్య ఏంటనే దాని విషయం మీద ఆ సస్పెన్స్ను అలాగే ఉంచారు కాబట్టి మళ్ళీ ఏదో ఒక రోజు అసలు సమస్య ఇదే అని చెప్పేసి మళ్ళీ ఈ విడాకులకు సంబంధించిన వ్యవహారంలో ఏదో ఒక వార్త మనం వినే అవకాశం ఉంది.